ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పే మాట ప్రతిదానికి కూడా గతంలో పరిపాలించిన సమయంలో ఆయన సాధించిన విజయాలు, వాటి ద్వారా ప్రజలు లబ్ధి పొందిన విధానం అది ఉదాహరణగా ఉన్నాయి.
ఎమ్మెల్యేలను కూడా మాట్లాడమన్నారు కదా.
హైదరాబాద్ నగరం అంటే హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లో ఒక సైబర్ సిటీ సృష్టించబడిందంటే
జగన్.
95, 1999 మధ్యలో ఆయన ఒక హైటెక్ సిటీని నిర్మించి అనేకమైన ప్రణాళికలతో మంచి మంచి కంపెనీలు తీసుకురావడం వలన హైదరాబాద్ నగర రూపురేఖలు మారిన సంగతి మనం చూసాం. 2014-19లో ఇదే విధానంలో ఆయన కియా మోటార్స్ కానీ, లేకపోతే తిరుపతిలో అనేకమైన ఎలక్ట్రానిక్ కంపెనీ కానీ, సెల్ ఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కానీ అనేక కంపెనీలు ఆ రోజు తీసుకొచ్చి ఆ 2019లో ప్రొడక్షన్లోకి వచ్చి ఈ రోజు కూడా ఈ రాష్ట్రానికి ఆదాయం కలిగించే పరిశ్రమలుగా కియా మోటార్స్ లేకపోతే ఇతర సెల్ కంపెనీలు కూడా ఉండటం ఉదాహరణ. మరలా ఇప్పుడు ఆయన చేస్తున్న కృషికి 2024-29లో ఆయన చేస్తున్న కృషికి ప్రజలందరూ కూడా దాన్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయన పడుతున్న కష్టానికి అందరూ కూడా ఎంతో అభినందిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఖచ్చితంగా అంతకుముందున్న 15 సంవత్సరాల్లో ఏ విధంగా మన బిడ్డలు అనేక మంది ఉద్యోగస్తులుగా అయి అనేకమైన కుటుంబాలు పేదరికం నుంచి బయటపడ్డాయో, అదేవిధంగా రానున్న రోజు కూడా ఆయన మీద నమ్మకంతో ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నారు. గత 5 సంవత్సరాల పాలనలో ఎక్కడా కూడా ఉద్యోగ కల్పన చేయకపోవడం, ఉద్యోగ కొత్త కల్పన చేయటం లోటే కాకుండా ఉన్నవి కూడా పోగొట్టుకున్న సందర్భం చూసాం మనం. ఆ రోజున తిరుపతిలో అమర్ రాజా బ్యాటరీస్ కంపెనీని ఏ విధంగా ఇబ్బందులు పెట్టారు, కియో మోటార్స్ని ఆ కంపెనీలో అనేకమైన ఉప పరిశ్రమలు వచ్చే సందర్భంలో అక్కడ బెదరగొట్టి రకరకాలుగా అక్కడున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఉప పరిశ్రమలు రాకుండా ఇతర రాష్ట్రాలు ఉప పరిశ్రమలు పెట్టుకునే పరిస్థితి ఏర్పడింది కియో మోటార్స్. ఇవాళ కియో మోటార్స్ ఆ రోడ్డు మీద వెళ్తామంటే ఆ ప్రాంతం అనంతపురం ప్రాంతంలో ఎంత ఆనందంగా ఉందో ఆ పరిసర ప్రాంతం, వాళ్ళ ఫ్యాక్టరీ కానివ్వండి, ఆ పరిసర ప్రాంతాలు ఒక గార్డెనింగ్ కానివ్వండి, అన్ని రకాలు. అలాంటివి ఈ రోజున మన అమరావతి కింద ఎంపీ గారు చెప్పినట్టుగా లక్షలాది కోట్ల పెట్టుబడులు రాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా ఆయన్ని ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. నేను ప్రతిపక్ష పార్టీలు కూడా వైఎస్ఆర్సీపీ కావచ్చు లేదా ఇతర పార్టీలు కావచ్చు, ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, మీరందరూ కూడా ఇవాళ విశాఖపట్నాన్ని ఒక్కసారి మనం చూసుకుంటే before steel plant, after steel plant ఏంటి విశాఖపట్నం ఒకసారి మనం గమనించాం. అంటే ఒక స్టీల్ ప్లాంట్గా ఆ రోజున ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఆమరణ నిరాహార చేసిన ఉన్నారు ఆ ఫ్యాక్టరీ కోసం. అది వచ్చిన తర్వాత విజయవాడ నగరం, ఇవాళ విశాఖపట్నం నగరం ఇవాళ భారతదేశంలో ఒక ఆర్థిక నగరంగా డెవలప్ అయిందంటే దానికి మూలం అక్కడ వచ్చిన వైజాగ్ స్టీల్. ఆ విధంగానే ఏ ఒక ఫ్యాక్టరీ వస్తే ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, పబ్లిక్ సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా కూడా లోటు లేకుండా 100కి 80% పైగా సక్సెస్ఫుల్గా చేస్తూ అభివృద్ధి కూడా రెండు కళ్ళు తనకి, నాకు రెండు కళ్ళు, ఒకటి అభివృద్ధి ఒకటి సంక్షేమం అని చెప్పి రెండు కళ్ళకి న్యాయం చేసే విధంగా ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు తోడుగా అండగా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే లోకేష్ బాబు గారు కానీ, అదేవిధంగా పైన మోడీ గారు కానీ, వీళ్ళందరి సఖ్యతతో ఐక్యతతో ఒకే మాటతో అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్న ఈ నలుగురిని ప్రజలు ఆశీర్వదించమని, కొందరు అబద్ధాలు చెప్పి అవాస్తవాల్ని వెలుగులో తీసుకొచ్చి డిఫరెంట్ డిఫరెంట్గా వాటిని మోల్డ్ చేసి సోషల్ మీడియా ద్వారా తప్పులు జరుగుతున్నాయనే విధంగా ప్రజల్లో కల్పన చేయడానికి చేసే ప్రయత్నాల నుంచి ప్రజలు జాగ్రత్త పడాలని, ఇవాళ చేసే ఈ కార్యక్రమం ప్రతి ఒక్క కార్యక్రమం మన బిడ్డల భవిష్యత్తు కోసం అనేది మర్చిపోకూడదని, ఇవాళ బిడ్డలు యువతని మనం కాపాడుకోగలిగితేనే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అభివృద్ధి చెందుద్ది. ఆ పిల్లల భవిష్యత్తుకి ఆటంకం కలిగిస్తున్న పార్టీలని, ఆ నాయకుల్ని మీరు దూరం పెట్టాల్సిన అవసరం ఉన్న ప్రజలకి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క గొప్ప ఈ సంవత్సరం నుంచి కానీ రానున్న సంవత్సరాలు పునాదులు పడుతున్న ఈ పారిశ్రామికీకరణకి మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కూటమి నాయకులందరినీ, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని, అదేవిధంగా మోడీ గారిని కూడా ప్రత్యేకంగా మేము ఈ సందర్భంగా అభినందిస్తాము.
విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐఐ భాగస్వాముల సదస్సు విజయవంతమైంది. మన నిజంగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారంటే ప్రభుత్వం అంచనా కన్నా ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తాయనుకుంటే 13 లక్షల కోట్ల పెట్టుబడికి ఎంఓయూలు చేసుకోవడం, 16 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఉండటం అనేది నిజంగా ఈ సదస్సు చాలా విజయవంతమైంది. మరి దాంట్లో కూడా నిజంగా పెట్టుబడి అబ్జర్వ్ చేస్తే, పరిశీలిస్తే దాంట్లో వచ్చే ఇండస్ట్రీస్ ఏదైతే IT కావచ్చు, లేక రెన్యూబుల్ ఎనర్జీ కావచ్చు, అదేవిధంగా టూరిజం, వీటి మీద మరి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా వస్తూ ఉన్నాయి. చాలామంది ఈ మధ్య గూగుల్ డేటా వస్తుందంటే పవర్ కన్జ్యూమ్ చాలా అయింది, దానివల్ల పొల్యూషన్ అని చెప్పి ప్రతిపక్షం మధ్య మాట్లాడితే, ఈరోజు నిజంగా దాంట్లో రెన్యూబుల్ ఎనర్జీ పూర్తిగా సోలార్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ, అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ అయినటువంటి హైడ్రో ఎనర్జీతో ఎక్కువ సహకరిస్తూ ఈ యొక్క ఎంఓయూ జరిగాయి. అంటే గూగుల్ డేటా వచ్చినా సరే ఆ పవర్ కన్జ్యూమ్షన్ కావాల్సినటువంటి ఎంఓయూ జరిగినాయి. అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడి పెడుతున్నారంటే ఇక్కడ ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం కాదు, విజన్ కావచ్చు, కూటమి ప్రభుత్వం యొక్క సరైన పరిపాలన కావచ్చు, ఈరోజు పెట్టుబడి పెడతారు ముందుకు వస్తా ఉన్నారు. ఈరోజు మరి కూటమి ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ కూడా ఈ సదస్సు ముందు విదేశాలు తిరిగి, ఆస్ట్రేలియా కావచ్చు, యుఎస్, యూకే తిరిగి, సింగపూర్ తిరిగి పెట్టుబడిదారులకి ఒక భరోసా ఇవ్వడం వల్ల ఈరోజు అంతమంది పెట్టుబడి పెడితే ముందుకు వస్తూ ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ దేశాలు చూసే విధంగా ఎదుగుతూ ఉంది. ప్రజలు ఈ సందర్భం ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎక్కడైతే లాంగ్ స్టేబుల్ గవర్నమెంట్ ఉంటుందో, ఎక్కడైతే నాయకుడు ముందు చూపుడు నాయకుడు ఉంటాడో, నిబద్ధత నాయకుడు ఉంటాడో ఆ రాష్ట్రం బాగుపడుద్ది. ప్రభుత్వాన్ని ద్వారా ప్రజలు కోరేది ఒకటే కోరుతా ఉన్నాం, ఇటువంటి ప్రభుత్వాన్ని సహకరించండి, ఆశీర్వదించండి. లాంగ్ టర్మ్గా ఎప్పుడైతే ప్రభుత్వం ఉంటుందో తప్పకుండా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈరోజు హైదరాబాద్ సిటీ ఉంది, ముఖ్యమంత్రి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారే హైటెక్ సిటీ డెవలప్ చేశారు. నిజంగా వాటితో కంపేర్ చేసుకుంటే చాలా లిటిల్గా ఉన్నప్పుడు ఇటువంటి ప్రభుత్వానికి ఎక్కువ నాడు ఉండే విధంగా పరిపాలన ఇస్తే, ప్రజలు సహకరిస్తే, ప్రజలు ఆశ్రయిస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం రాష్ట్ర అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తుందని తెలియజేస్తూ ప్రత్యేక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. అదేవిధంగా జయంతిపురంలో కూడా జగ్గయ్యపేట కాన్స్టిట్యూషన్ జయంతిపురంలో 500 ఏకర్స్లో ఏపీఎస్సిసి ల్యాండ్స్లో డిఫెన్స్ క్లస్టర్ కూడా మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా మాట్లాడి డిఫెన్స్ క్లస్టర్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మొన్నే మరి 20 ఎకరాల ఎంఎస్ఎంఈ పార్క్ కూడా శంకుస్థాపన చేసాం. మా జగ్గయ్యపేటలో కూడా 500 ఏకర్స్ జయంతిపురం, 700 ఎకరాలు వేదాద్రిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూముల్లో డిఫెన్స్ క్లస్టర్ రాబోతా ఉంది. డీఆర్డీఓ కూడా ప్రత్యేకంగా దానికి విజిట్ చేశారు. మా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మీ విలేకరుల ద్వారా, ప్రెస్ ద్వారా కోరుతా ఉన్నాం.